ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడ బుడగ జంగం ప్రజానీకల్లా తెలియజేయడం ఏమనగా, ఎలక్షన్లు అయిపోయినవి, రేపు ఇంకా కోడ్ అమల్లోకి ఉంది కాబట్టి ఈ సంవత్సరం విద్యా సంవత్సరం 2024 విద్యా సంవత్సరం మన విద్యార్థులకు నష్టం జరగకుండా ఆన్లైన్లో సంక్షేమ పథకాలు రావాలన్నా, పిల్లలకు స్కాలర్షిప్లు రావాలన్నా, ఫీజులు రీయింబర్స్ రావాలన్నా, అడ్మిషన్లు చేరాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా ఆన్లైన్లో బుడగ జంగాలకు కనీసం ఓసీ సర్టిఫికేట్ ఇస్తుంటే అవి కూడా ఇవ్వకుండా అయిపోయింది. ఇప్పుడు ఆన్లైన్లో మన కులం తొలగించబడింది కాబట్టి ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ఏర్పడే లోపల జూను 10వ 20వ అవుతుంది కొత్త ప్రభుత్వం వచ్చే లోపల. కాబట్టి అంతవరకు మనకు విద్యకు నష్టం జరగకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు CEO, Chief Election Commission Officer గారికి, ముఖేష్ కుమార్ మీనా సార్ గారికి పోస్ట్ ద్వారా, మెయిల్ ద్వారా, తెలుగు పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం. అదే కాదు CS గారికి కూడా, గౌరవ జవహర్ రెడ్డి గారికి కూడా పోస్ట్ ద్వారా, అదేవిధంగా మెయిల్ ద్వారా పంపించడం జరుగుతుంది. సార్, ఆన్లైన్లో బేడ బుడగ జంగం అనేది ఆంధ్రప్రదేశ్లో లేకపోవడం వల్ల మాకు నష్టం జరుగుతుంది. కాబట్టి కనీసం ఓసీ కిందన మమ్మల్ని నమోదయ్యే విధంగా, ఆన్లైన్లో మా కులం నమోదు చేసే విధంగా చూడాలని చెప్పి సంబంధించిన అధికారులకు పూర్తి స్థాయిలో మనకు జరుగుతున్న అన్యాయము, కేంద్రానికి పోయిన రిపోర్టు, ఆ కేంద్రంలో ఉన్న ఎక్కడ ఉన్న పెండింగ్ విషయము, అదేవిధంగా రాష్ట్రం నుంచి పోయిన ఇష్యూ అన్నీ తెలియజేస్తూ దీనివల్ల మాకు నష్టం జరగకుండా ఈ ఆన్లైన్లో నమోదు చేయాలని చెప్పి చెప్పడానికే ఈరోజు అన్నీ పూర్తి స్థాయిలో పంపిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగాల కల్లా. అందుకనే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగానికి మరొకసారి అప్పీల్ చేస్తున్నాను. సంక్షేమ సంఘం అనేది నిరంతరము జాతి ప్రయోజనాల గురించి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రేపు ఏర్పడిన కొత్త ప్రభుత్వంలో కూడా మనం ఢిల్లీలో 6 నెలల లేదా సంవత్సరంలో కూడా ఖచ్చితంగా న్యాయం చేసుకునే విధంగా మీ అందరి సహకారం ఉండే తోడ్పాటు కల్పిస్తే ఖచ్చితంగా విజయం సాధించడానికి కూడా మా వంతు సహకారం ఉంటుంది. విజయం సాధించుకుందాం, జాతి ప్రయోజనాలు కాపాడుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.